ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము మనమందరం ఒకరి కోసం మాట్లాడుతున్నాడు, అందరి కోసం మాట్లాడుతున్నాడు. మనమందరము కృపయంబడి కృపను పొందితిమి.
అందరము కృప
ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసు క్రీస్తు ద్వారా కలిగేను.
ధర్మశాస్త్రము కృప సత్యమును యేసుక్రీస్తు ద్వారా ఎవరు?
చాలు. ఈరోజు ఎవరి యందు క్రీస్తులో ఎవరి యందు నిలుస్తారో ఆ సత్యం పరిశుద్ధాత్ముడు మనలోని నివాసం చేసినప్పుడు అబద్ధం అనేది రాదు. ఒకవేళ నీ హృదయాన్ని శోధించి ఎవరైనా అబద్ధ మాటలు నీ నోటి నుంచి వచ్చినా నీ నోటి నుంచి వచ్చినా పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఆ పాపాన్ని ఒప్పింపు చేస్తాడు. నువ్వు ఒప్పుకోవు, కానీ దేవుని ఆత్మ నీ పాపాన్ని ఒప్పింపు చేస్తాడు. అందుకనే ఈ మూల కారణము ఆత్మ కలిగిన వారు ఆ బైబిల్ వాక్యములో సెలవిస్తుంది, నీతిమంతుడు ఏడు సార్లు పడినను తిరిగి లేచి దేవుడితో నడుస్తాడంట. ఇది గమనించారా? అంటే నేను చెప్పేది ఏంటంటే, ప్రభువుని ఆయన ప్రేమించే బిడ్డల్ని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. దేవుని సన్నిధానంలో ఒక్కసారి చెప్తున్నా. అందుకనే దేవుడు ముందుగా జగత్తి పునాది వేయకబడక ముందే నిన్ను నన్ను ఇక్కడ దేవుని సన్నిధానంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా ఆయన సంకల్పంలో మనము ఉన్నాము. లేకపోతే నేను ఈ బైబిల్ నేను పట్టుకోలేను, సువార్త చేయలేను, రక్షణ పొందలేను. మరి ఆయన ప్రణాళికలో ఉన్నాం కాబట్టి దేవుడు రక్షించుకున్నాడు. కానీ దేవుడు అందరూ మారుమనసు పొందాలనే తండ్రి ఉద్దేశం, దేవుని ఉద్దేశం. ఏ ఆత్మ కూడా నశించిపోకూడదు, అందరూ మారుమనసు పొందాల దేవుని ఉద్దేశం. కాబట్టి మనము ఆ సత్యముని మనము స్వతంత్రించుకోవాల. ఆ గ్రహింపు ఎప్పుడైతే మనకి అనుగ్రహిస్తాడో పరిశుద్ధాత్ముడు ఆ గ్రహింపుని మనకి అనుగ్రహిస్తాడు. ఈరోజు గ్రహింపు లేదు, వివేకం లేదు. ఎవరు మాటలు నమ్మేస్తారు. ఎవరైనా తీయగా మాట్లాడారనుకో.